విఘ్నేశ్వరి పూజ, గణపతి పూజ ఎంతోటి సభలో ఈ పది మంది సభలో మనకి ఇచ్చి చెప్పిన గురువు గారిని కూడా నాయనా అయ్యా గురువు గురువు అంటారా అదిగో ఎవరో తల్లి తండ్రి వారికే గురువు. అయ్యో తల్లిదండ్రి రాజుల్లో కలిసి పారాలి, అదిగో తర్వాత గురువుల్లో కలిసి పారాలి. ఏమి బలమమ్మా, ఏమి బలమమ్మా, గురువు గారా ఎవ్వరంటేనా పెట్టలమా అయితే నాయనా చిట్టి మీద బాగన్న గారంటే మా గిత్తి నేర్పిన మహానుభావుడు మా నాన్నగారు. వారి కాలం చేశారమ్మా. ఈ గురువు గారి యొక్క పేరు నిలబెట్టాలని దుర్గా తల్లి సేవలగిరి ఎండల బాబు కథలగిరి చెప్పుకుంటా కొన్ని రాజ్యాలు కూడా గురువు గారి పేరు ఏంటే అలా గురువు గారి పేరు ఈ సభారి పాత్ర కూడా ఆకలారా తల్లిలారా అన్నలారా తమ్ములారా, ఆకలారా తల్లిలారా అన్నలారా తమ్ములారా, ఏ కొత్త బద్దలకే కదలగా మనమమ్మ అవగింది బద్దలకే అభివందనాలండి. ఏ తమవారి అందరగే నక్కగా మనమమ్మ ఏ మారేది పెద్దగా ఉంటేని ఏ తిరుపతిలో చెన్నట్ల యాదల్లో చెన్నట్ల ఏ వెంకన్న బాబు గురువు చెప్పిన విద్య గుడ్డుపడ్డాం కాబట్టి ఆదిశతి కథ ఆదిశతి కథ జరిగిన తర్వాత శ్రీనివాస కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం జరిగిన తర్వాత ఎక్కడ సాటవలం మంగాదేవి సాటవలం నాయన అర్ధరాత్రి వేళ అదిగో దుర్గమ్మ గారి అర్ధరాదే అది అర్ధరాత్రి వేళ ఆ బెజవాడి పూజల్లో దుర్గా తల్లి తల్లిగా అలా దుర్గా తల్లి శ్రద్ధలు పోయిందా. అమ్మ అక్కలారా చెల్లిలారా, దుర్గా తల్లి వచ్చినప్పుడు నిప్పులు కూడా వేస్తాం. దుర్గా తల్లి నిప్పులు గుండలో నడుతుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎవరైనా నిప్పుల గుండంలో నడిచేవారు ఉంటే, నడవాలనుకుంటే అమ్మవారు వచ్చినప్పుడు వారు తలారా తానం చేసి ఆ తడి బట్టలతో దుర్గా తల్లి వెనకాల నిప్పుల గుండంలో నడవచ్చు అనమాట.
నడవాలనుకుంటే ఓ నిప్పులు కూడా దూకే జొల్లేచాడు గురుగారు.
ఎలా రమ్మా, ఎలా నిప్పుల గుండంలో దూకే తోలేస్తే కోలు కాలిపోవా?
ఏమండి రాత్రి కదండి చేయగలిపోయి ఏం చేయాలండి?
కాలిపోతుంది మరి. అయితే బాబు అమ్మ అక్కలారా చెల్లిలారా, ఈ నిప్పుల గుండంలో దిగటం అంటే అందరూ దిగినా కుదరదమ్మా. ఇది నిప్పుల గుండంలో దిగటం అంటే అమ్మవారి మీద భారం వేసుకుని నియమ నిష్టలతో వారు దీక్షగా అమ్మవారు వెనకాల నడిచిన వారికి ఎవరికి కూడా ఏమీ జరగదమ్మా.
దేవి మీద భారం వేసుకుని ఓ నెట్లతో గురుగారు
అమ్మదాయి ఉంటే మనకన్నీ ఉన్నట్లే. అయ్యా వీరమ రామ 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 హరి రామ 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 అయోధ్య రామ అది లహరే అయ్యా భూమి గదలే పుట్టగా ముందా చేతులు గమల పగగా ముందా ఓ జర బుడ్డర మాయర బరియర జర యది బదలే బుడ్డ అది ఓహో పుట్టినా మనకి అయితే నాయనా ఈ భూమి ఆకాశం పుట్టక ముందు ఈ చెట్లు చేపలు కూడా అలా పెరగ ముందర అదిగో తూర్పు దిశగా అహంకారం అనే శబ్దం పుట్టిందట. ఆ అహంకారం అనే శబ్దంలో అది శబ్దం పుట్టి అలా అహంకారం వచ్చిందట. సృష్టిలో పుట్టిన ఆది పరాశక్తి నాయనా అయ్యా పాలి లాగిన బాల ఎనదన్నా బాల ఎదిగా బాగున్నది అది. అయ్యో కురసా పత్తుల మీద కూర్చుంటే అది పత్తుల మీద అదే పాడియా పురి బొమ్మ పత్తుల మీద కూర్చుంటే వీడా అయితే నాయన సృష్టిలో పుట్టిన ఆది పరాశక్తి ఆ ఎందరికందరిగా పెరుగుతా ఉంది. పన్నెండు సంవత్సరాల పద్దెనిమిది సంవత్సరాల అలా కళ్యాణం వీడు వచ్చిందట. అది మండి టైంలో ఈ యొక్క ఆది పరాశక్తి ఎలా ఉందయ్యా? ఆయన అయ్యో హడిదాల పడుపు ఎగ.